హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 6:30 అవుతుంది. ఇప్పుడు నేను టిఫిన్ చేద్దామని కిచెన్లోకి వచ్చాను. మా సార్ కోసం అయితే ఇడ్లీ చేస్తాను, పిల్లల కోసం అయితే ఎగ్ ఫ్రై చేస్తాను. మరి ఇంకెందుకు లేటు, నేనైతే స్టార్ట్ చేస్తాను. మళ్ళీ మాట్లాడితే ఎక్కువ టైం అయిపోతుంది. కొంచెమే ఉంది. ఇప్పుడు దీంతో నేను 4 ఇడ్లీలు చేయాలి, మా సార్కి పెట్టాలి. ఇది ఐస్ అయినట్టుంది.
ఇది ఫ్రైడే రోజు చేసిన వ్లాగు. అయితే ఈ వీడియో అనేది నేను సాటర్డే రోజు నైట్ కేక్ వీడియో, ఈ వీడియో ఎడిటింగ్ చేసి సండే రోజు ఫ్రీగానే ఉంటాను కదా, అప్పుడు వాయిస్ చెప్దామని చెప్పేసి నేను అనుకున్నాను. మళ్ళా సాటర్డే రోజేమో కేక్ రికార్డ్ చేసి సండే రోజు అయితే అప్లోడ్ చేశాను కదా. సండే రోజు కూడా వీడియో రికార్డ్ చేస్తూ మండే రోజేమో ఈ వ్లాగ్ అప్లోడ్ చేయాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. కాకపోతే సండే రోజు అయితే మార్నింగ్ నుంచి రొటీన్ అయితే రికార్డ్ చేశాను. మార్నింగ్ టిఫిన్ చేయడము, తర్వాత లంచ్ వండడము, అక్కడ వరకు అయితే వీడియో రికార్డ్ చేశాను. అప్పుడు కూడా ఏంటి అంటే నేను బ్యాక్ కెమెరాతోనే ఓన్లీ నేను చేసే పనే చూపించాను. పొద్దున బజ్జీలు చేశాను, తర్వాత మధ్యాహ్నము లంచ్లోకి కర్రీ వండుతాను కదా, అవి చేస్తుంటేనే నాకు ఏదో చేతగానట్టుగా, నా బాడీ మొత్తం నొప్పులు ఉన్నట్టుగా ఇట్లా అనిపిస్తుంది. బాగా సర్దయింది కదా, సర్ది వల్లనేమో కొంచెం బాడీ పెయిన్స్ వస్తున్నాయేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ కిచెన్లో ఎక్కువసేపు నిల్చొని పనులు చేసుకోలేకపోయాను. కాళ్ళన్నీ బాగా గుంజడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను సండే రోజు అది 11:30 వరకే వ్లాగ్ అయితే నేను కర్రీ వండడం వరకే చూపించాను. ఆ కర్రీ ప్రాసెస్ కూడా మొత్తం చూపించలేదు. ఇంకా సండే రోజు ఆఫ్టర్నూన్ నుంచి చాలా హెవీ ఫీవర్ వచ్చింది. నిన్నటి వరకు ఫీవర్ ఉంది. ఇక మండే రోజు, సండే రోజు ఫుల్ రెస్ట్ తీసుకున్నాను. మొత్తం పడుకొనే ఉన్నాను. ఇంకా ట్యూస్డే కదా, నిన్న కొంచెం తేలికగా ఉంది కానీ బాడీ మొత్తం పెయిన్గా, ఎక్కడ చేతనవుతలేదు, కొద్దిసేపు నిలబడాలనిపిస్తలేదు, ఇంట్లో పనులు కూడా చేయాలనిపిస్తలేదు. ఇక అలాంటి టైంలో నేను వీడియోస్ రికార్డ్ చేయడం కానీ వాయిస్ చెప్పడం కానీ ఏం చేయలేను అని చెప్పేసి ట్యూస్డే రోజు బయట అలికి ముగ్గేస్తాను కదా, నేను అలికి ముగ్గు కూడా వేయలేదు. మార్నింగ్ పిల్లలకి 7 o'clock లేచి ఉప్మా చేశాను. ఒక 10 మినిట్స్లో ఉప్మా అయిపోయింది. వాళ్ళిద్దరిని స్కూల్కి పంపించొచ్చి మళ్ళా అన్నం వండినా, కూర వండినా, ఆ తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకున్నాను. అందుకే నిన్న కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఎప్పుడైనా సరే మనకు ఎక్కువ పని ఉన్నప్పుడైతే వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం, కానీ మరీ ఫీవర్గా ఉన్నప్పుడు, చేత కానప్పుడు అప్లోడ్ చేయడానికి ట్రై చేయలేను కదా. అందుకే ఇంకా నిన్న ఈ 2 రోజులు వాయిస్ అయితే చెప్పట్లేదు. ఈరోజు మార్నింగ్ వెనస్డే రోజు ఈ వీడియోకి అయితే వాయిస్ చెప్తున్నాను. ఈరోజు నైటే అప్లోడ్ చేస్తాను. ఇక ఇప్పుడైతే నేను ఫ్రైడే రోజు జరిగిన రొటీన్ గురించే చెప్తాను కదా! మార్నింగ్ లేవగానే కిచెన్‌లోకొచ్చాను. ఆ రోజైతే 5:30కి లేసిన. లేవగానే కిచెన్‌లోకొచ్చి మా సార్ కోసమేమో ఇడ్లీ చేసిన. ఎందుకు అంటే థర్స్‌డే రోజు పప్పుచారు చేశాను కదా! ఆ పప్పుచారు నైట్ మా వాళ్ళు మస్తు తిన్నారు. మంచిగా తిన్నారు. అయితే అది కొంచెం ఉంది. ఇక మా సార్ ఏమన్నారంటే, "ఈ కొంచెం కూడా నేను అయిపోగొడతా గానీ ఫ్రిడ్జ్‌లో ఇడ్లీ పిండి ఉందన్నావు కదా! నా మటుకు రెండొచ్చినా లేకపోతే నాలుగొచ్చినా ఎన్నయితే అన్ని ఇడ్లీలు చేసి పెట్టంటే, ఇక నేను అనుకున్నాను కదా! దాంట్లో 4 ఇడ్లీలు రావే రావనుకున్నాను. కానీ 6 ఇడ్లీలు వచ్చినాయి. ఇక మా సార్‌కైతే 6 ఇడ్లీలు చేసి బాక్స్‌లో పెట్టిన. ఇక విషమ్మకి, కన్నయ్యకి ఈరోజు 11:30కే స్కూల్ అయిపోతది. ఇక అందుకే వాళ్ళిద్దరికీ ఒక 2 ఎగ్స్‌తోని, విషమ్మకి 2 ఎగ్స్, కన్నయ్యకి 2 ఎగ్స్‌తోని ఆమ్లెట్ అయితే వేసేసాను. ఆమ్లెట్ వేసిన తర్వాత బాక్సులయితే పెట్టాను. బాక్సులు పెట్టిన తర్వాత నేను ఇంకా అప్పటికి విషమ్మని రెడీ చేసి తనని స్కూలుకి పంపిస్తాను కదా! ఈలోపు కన్నయ్య లేచయితే బ్రష్ చేసుకుంటారు. ఇక ఫస్ట్ ఆయన ఏం చేస్తాడంటే లేవగానే ఆయనకున్న మంచి అలవాటు, ఆయనకు పెట్టిన టిఫిన్ ఏం పెట్టినా అని చెప్పేసి చూస్తాడు. ఈరోజైతే ఆమ్లెట్లు పెట్టినా కదా! మరి పప్పకి ఏం పెట్టింది? కొన్నిసార్ల వాళ్ళ పప్పకి వాళ్ళకి వేరు వేరు పెడతాను కదా! ఆ బాక్స్ కూడా చూస్తే దాంట్లో ఇడ్లీ సాంబార్ ఉంది. మొన్నటి నుంచి మొన్న చట్నీ అయితే కలిపి పిల్లలకి పెట్టినా కదా! అప్పటినుంచి తనకైతే చట్నీ మొత్తం ఇడ్లీలో ఇట్లా స్మాష్ చేసుకొని, కలుపుకొని తినడం అయితే ఇష్టమైనట్టుంది. అయితే అప్పటినుంచి అంటుండు, అమ్మ ఇడ్లీ చేస్తావా? అమ్మ చట్నీ చేస్తావా? అని చెప్పేసి ఈరోజు వాళ్ళ పప్పుకి పప్పు చారు చేసి ఇడ్లీ పెట్టేసరికి, అమ్మ నేను టిఫిన్ తింటాను కానీ పప్ప టిఫిన్ తింటా అంటే, ఇంకా మా సార్ దాంట్లోకించి కొంచెం ఒక ఇడ్లీ అంత తీసి కొంచెం చారు పోసి ఇచ్చిన. తనైతే తిన్నాడు. తిన్న తర్వాత విషమ్మని రెడీ చేసి తనని స్కూలుకి పంపించిన. ఆ తర్వాత కన్నయ్యని కూడా స్కూలుకైతే పంపియడానికి రెడీ చేసిన. ఈలోపు కొంచెం టైం ఉంది. ఇక పొద్దున్నుంచి కిచెన్‌లో అయిపోయింది. ఆ తర్వాత టిఫిన్‌లు చేసిన తర్వాత విషమ్మకి రెడీ చేసి తనని స్కూలుకి పంపియడము, కన్నయ్యని రెడీ చేయడము. ఈరోజు కొంచెము లేట్ అయిపోయింది. అంటే 8:20నే. కాకపోతే అప్పటికి నేను బయట ఊడ్చలేదు. రోజు లేవగానే టిఫిన్ పొయ్యి మీద పెట్టి బయటకొచ్చి ఊడుస్తాను. ఇక ఇప్పుడైతే కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి బయటైతే ఊడ్చేసి బిడ్డలకైతే గింజలేసాను. ఇంకొంచెం టైం ఉంది. ఈరోజు ఏంటంటే వేడి నీళ్ళు ఎక్కువ వేడిగా ఉన్నాయి. మళ్ళీ నా కోసం వేడయ్యేలోపు టైం పడతదని చెప్పేసి కన్నయ్యకి ముందుగానే స్నానం చేయించాను. ఇక మార్నింగ్ అయితే టిఫిన్ చేసినా కదా! వీళ్ళకందరికీ టిఫిన్‌లు ప్యాక్ చేసిన తర్వాత ఇక విషయమనేమో తినిపోయింది. కన్నయ్య కూడా తిన్నాడు కదా! గిన్నెలయితే తోమేస్తున్నాను. ఈ లోపుగా కన్నయ్య ఏం చేస్తున్నాడంటే తన వాటర్ బాటిల్‌లో వాటర్ నింపుకొని బ్యాగ్ అయితే ప్యాక్ చేసుకుంటుడంట. నేనైతే గిన్నెలు తోమేస్తున్నాను. లేదు అంటే టైం లేకపోతే మళ్ళీ వచ్చినాకనే గిన్నెలు తోమేదాన్ని. ఈరోజైతే చాలా పనులున్నాయి. కానీ నేను ఫ్రైడే రోజు ఆ పనైతే కంప్లీట్ చేయలేదు. సాటర్డేనేమో కేక్ పని పెట్టుకున్నాను. మళ్ళీ సండే చేద్దాం అనుకుంటేనేమో సండే, మండే, ట్యూస్‌డే ఈ 3 రోజులు నాకు జ్వరంతోనే సరిపోయింది.
ఇప్పుడు గూడా కొంచెం నీరసంగా ఉంది. మీరు చూస్తుండొచ్చు, వాయిస్ అయితే కొంచెం తేడాగా వస్తుంది గదా! నీరసంగా అనిపిస్తుంది. అయినా గూడా ఇప్పుడు ఈ వీడియోకి వాయిస్ చెప్పుకొని తర్వాత మార్నింగ్ నుంచి వీడియో రికార్డ్ ఏం చేయలేదు. ఎందుకంటే ఈరోజు 6:30కి లేసిన. లేసిన వెంటనే కిచెన్‌లోకెళ్ళి పొటాటో రైస్ అయితే చేసి వాళ్ళకి బాక్సులు పెట్టి పంపించేసాను. ఆ తర్వాత వచ్చి వీడియోకి వాయిస్ చెప్తున్నాను. ఇప్పుడు కూడా కొంచెం చేతకానట్టుగా ఉంటే వీడియో అయితే ఈరోజు కూడా ఏం రికార్డ్ చేయను. కానీ రికార్డ్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఇక ఫ్రైడే కదా! తనని స్కూలుకి పంపించొచ్చిన తర్వాత అలికి ముగ్గేస్తాను గదా! ఇప్పుడైతే బయట కడుగుతున్నాను. ఈరోజు ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు. ఈరోజైతే డే మొత్తం ఎట్లయిందంటే మొత్తం పనితోనే అయిపోయింది. ఇంకా పిల్లలు గూడా తొందరగా వచ్చేసరికి పనంతా అట్లనే ఉన్నట్టుగా అనిపించింది. ఇప్పుడైతే తనని 8:25కి స్కూల్లో దింపేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక ఇక్కడైతే కడగడం స్టార్ట్ చేశాను. ఇక చూస్తున్నారు గదా! నేను ఎప్పుడైనా సరే మీకు జస్ట్ కడగడం మాత్రమే, నీళ్ళు పోయడం అయితే చూపిస్తాను. నీళ్ళు పోసిన తర్వాత పొడుకతో ఊడుస్తాను. తర్వాత బట్టల బ్రష్ ఉంటది కదా! దాంతోని ఇక్కడ ముగ్గేసే దగ్గర రుద్దుతేనే ఆ వైట్ ముగ్గనేది పోతది. లేదు అంటే ఎప్పటికీ అతుక్కొనే ఉంటది. ఇంకా అదంతా క్లీన్ చేస్తూ కడగాలి. ఇలా కడిగేసరికి ఒక 30-40 మినిట్స్ టైం దాకా పడుతుంది. ఇగ చూస్తున్నారు కదా! ఇలా అంతా క్లీన్ చేయాలి. నేనేమనుకుంటున్నానంటే ఈ చెట్టు దగ్గర కూడా నేను ముగ్గేస్తాను కదా! అక్కడ మంచిగా సిమెంట్‌తోని ప్లాస్టరింగు ఈవెన్‌గా చేయించాలనుకుంటున్నాను. అయితే ఆల్రెడీ అక్కడ 2 టైమ్స్ అట్లా చేయించినాము. అయితే 2 పెద్ద చెట్లున్నాయి గదా! మామిడి చెట్లు, పనస చెట్టు 2 ఉండేసరికి ఆ వేర్లనేవి ఆ ప్లాస్టరింగ్ దగ్గర పగిలినట్టుగా చేస్తున్నాయి. అందుకే ఇంక మా సారు ఏం చేయిస్తానులే అంటున్నారు. ఇక నేను అన్నాను గదా! ఈ సమ్మర్ వస్తుంది గదా! సమ్మర్ టైంలో చేయిద్దామని చెప్పేసి చెప్తే మా సారు కూడా సరే అన్నారు. ఇక ఇప్పుడైతే మొత్తం కడిగేసిన తర్వాత ఇక్కడ అలికి ముగ్గయితే పెడుతున్నాను. ఈడేసిన ముగ్గొచ్చేసి 9 చుక్కలు ఒకటొచ్చే వరకు. నేను రోజు తిప్పుడు ముగ్గులే ఏస్తాను గదా! నేను రోజు తిప్పుడు ముగ్గులు ఏసినా గూడా మొత్తం ఒకటే తిప్పుడు ముగ్గులైతే వెయ్యను. ఎప్పుడు వీడియోలో చూయించినా గూడా వేరే వేరేవి కొత్త కొత్తవి వేసి మీకైతే చూపిస్తాను. ఇవి కాకుండా వేరే ముగ్గులు గూడా చాలా ఉంటాయి. అన్నీ వేయొచ్చు. కానీ మీకు తెలుసు గదా! నాకు ఈ ముగ్గేసేసరికే టైం అంతా దీనికే అయితున్నట్టు అనిపిస్తది. మళ్ళా వేరే ముగ్గులెయ్యాలంటే ఎక్కువ ఎక్కువ టైం పడితే పనంతా ఆగిపోతది. అందుకే నేను ఈ సింపుల్‌గా ఈ తిప్పుడు ముగ్గులు అయిపోతాయని చెప్పేసి వేస్తూ ఉంటాను. ఇట్లా ఫ్లవర్స్ ముగ్గులు గానీ, చుక్కల ముగ్గులు గానీ, వాటిని డిజైన్ చేసే వరకే టైం అంతా వాటికే పట్టేస్తది. ఇంట్లో పనులన్నీ ఆగిపోతే మళ్ళా ముగ్గు గూడా అయిపోతది. మీ అందరికీ తెలుసు గదా! నేను ముగ్గు ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తాను. నాకిక్కడ దొరకదు. ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తే తీసుకొచ్చిన 1 కేజీ, 2 కేజీ ముగ్గు తొందరగా అయిపోతూ ఉంటది. మళ్ళా అవి మనం బ్యాగ్‌లో మోసుకురావాలంటే ఎంత కష్టమైతది. అందుకే నేను ముగ్గునైతే మస్తు కాపాడుకుంటూ వస్తాను. ఎక్కడ గూడా కొంచెం ఎక్కువ వేసినా గూడా నాకు భయమైతది. రోజు పెద్ద ముగ్గులేసినామనుకో ముగ్గు తొందరగా అయిపోతదేమో, మళ్ళా ఇంటికి పోయే వరకు ముగ్గు రావాలి అని చెప్పేసి ఆలోచిస్తూ, ఆలోచిస్తూ ఉంటాను. మొన్న డిసెంబర్‌లో ఇంటికి పోలే కదా! నేను ముగ్గయితే తెచ్చుకోలేదు. నా దగ్గర కొంచెమే ముగ్గుంది. దాంట్లోనే ఎక్కువగా మైదా పిండి కలిపి ముగ్గయితే వేస్తున్నాను. అందుకే ఆ పిండితోనేస్తున్నాను కాబట్టి ముగ్గు బయట ఎక్కువగా అతుక్కపోతుంది. ఇక బయటైతే అలికి ముగ్గేసిన తర్వాత వచ్చైతే తుడుస్తున్నాను. ఇక చూస్తున్నారు కదా! కిచెన్‌లో తక్కువ స్పేస్ ఉంటది. ఒక అడుగులాగా ఉంటది. దాంట్లోనే కెమెరా పెట్టి నేను అటు ఇటు తిప్పడము ఆ స్టాండ్‌కే సరిపోతది. అయినా గూడా నాకైతే బ్యాక్ కెమెరా నుంచి ఆ కిచెన్‌లో వీడియో రికార్డ్ చేయడానికి అస్సలవ్వదు. అందుకే నేను ఎప్పుడైనా సరే కిచెన్‌లో వీడియోస్ రికార్డ్ చేసేటప్పుడు ఫ్రంట్ కెమెరా యూజ్ చేస్తాను. అందుకే నా ఫేస్ కొన్ని కొన్ని సార్లు ఒక్కొక్కలాగా కనిపిస్తది. ఇక నేను కిచెన్ గూడా తుడిచిన తర్వాత ఇక్కడొచ్చి హాల్‌లో అయితే తుడుస్తున్నాను. ఈరోజు ఎందుకో తెలీదు, ఎక్కడ గూడా ఒక్క నిమిషం గూడా వేస్ట్ చేయలేదు. మార్నింగ్ లేసినప్పటి నుంచి ఇంట్లో పనులు చేస్తున్నా గూడా మస్తు లేట్ అయినట్టుగా అనిపిచ్చింది. ఇల్లు తుడిచాను గదా! ఇల్లు తుడిచిన తర్వాత ఇంకా డోర్‌లన్నీ క్లోజ్ చేసి, ఫ్యాన్‌లన్నీ వేసేసి, వాషింగ్ మిషన్‌లో బట్టలైతే వేశాను. నేను స్నానం చేసొచ్చేలోపు కొంచెం బట్టలైతే ఉతికిన తర్వాత మళ్ళీ ఒక 2 టైమ్స్ వాటర్ చేంజ్ చేసి డైరెక్ట్‌గా బట్టలైతే ఆరేయొచ్చు. ఇప్పుడైతే టైం వచ్చేసి 10 అవుతుంది. కన్నయ్యకేమో నేను 11:00కి తీసుకొని రావాలి కదా! ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టుకున్న తర్వాత అప్పటికే కన్నయ్యని తీసుకొచ్చే టైం అయింది. ఇక నేను కన్నయ్యని తీసుకొనైతే ఇంటికొస్తున్నాను. ఈరోజు ఎందుకు తొందరగా అయిపోయిందంటే మొన్న సీటెట్ ఎగ్జామ్స్ అయినాయి గదా! సాటర్‌డే, సండే అయితే ఫ్రైడే రోజు ఆ స్కూల్ సెంటర్ పడ్డది కాబట్టి ఫ్రైడే రోజు నంబర్స్ అయితే వేస్తున్నారని చెప్పేసి తొందరగా స్కూల్‌కైతే హాలిడే ఇచ్చేసారు ఆఫ్టర్‌నూన్ వరకే అని చెప్పి. పిల్లలకేమో 11 గంటల వరకు, ఇక సార్ వాళ్ళకేమో 12:30కి. ఇంకా నాకైతే నేను కన్నయ్యని తీసుకొచ్చే వరకు 11:30 అయింది. ఇక రాగానే మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత కన్నయ్య వచ్చిన 10 మినిట్స్‌కే విషయం వచ్చింది. ఇక వాళ్ళిద్దరికీ డ్రెస్ చేంజ్ చేసి, వాళ్ళు హోంవర్క్‌లు చెక్ చేసేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇక నాకు ఎప్పటినుంచో చింతపండు పులిహోర తినాలనిపిస్తుంది. ఈరోజు మళ్ళీ కర్రీ వండాలన్నా కూడా చాలా టైం అయితది. మా విషయము కన్నయ్య ఏంటి అంటే మార్నింగు ఎంత టిఫిన్ తిన్నా సరే, ఎక్కువ తిన్నా, తక్కువ తిన్నా, అస్సలే తినకపోయినా కూడా ఇంటికొచ్చిన వెంటనే వాళ్ళకైతే అన్నం పెట్టాలి. వాళ్ళకి ఆకలి అయితూనే ఉంటది. ఇక మా కన్నయ్య రాగానే అన్నం ఏం వండినవు? ఏం కూర వండినవు? అని చెప్పేసి అడుగుతుండు. ఇక నేను చెప్పాను కదా! ఒక 10 మినిట్స్ నాన్న నేను వంట చేసేస్తా అంటే అప్పటికే ఆయనైతే అలిగిండు. ఇక నాకేమో ఎప్పటినుంచో చింతపండు పులిహోర తినాలనిపిస్తుంది. ఇక ఇప్పుడు కర్రీ వండితే మస్తు లేట్ అయితది అని చెప్పేసి ఈ చింతపండు పులిహోరకి ఆ చింతపండు పులుసు అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పాన్ పెట్టుకొని దాంట్లో జీలకర్ర, తర్వాత ధనియాలు, మిరియాలు, మళ్ళీ తర్వాత మెంతులేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ పోపు పెట్టుకున్నాను. కొంచెం పల్లీలు, మిరపకాయలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ ఏసుకొని పోపునైతే రెడీ చేసుకున్నాను. ఈరోజు ఈ చింతపండు పులుసయితే చాలా మంచిగొచ్చింది. నాకైతే నచ్చింది. మా సార్‌కి నచ్చలేదు. ఎందుకంటే పులుపు ఎక్కువైందని చెప్పేసి మా సార్ అంటుండు. ఇక నేనైతే దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకున్నాను. ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి చింతపులుసు అయితే తీసుకొని, పులుసు కూడా వేసేసుకొని కొంచెం దగ్గరికి ఉడికించుకుంటాను. అయితే ఈ చింతపండు పులుసు నాకు బాగా అంటే బాగా నచ్చింది. మనము టెంపుల్ స్టైల్‌లో తింటాం కదా! కొంచెం పుల్ల పుల్లగా చింతపండు రసం ఎక్కువగా కలిపిన చింతపండు పులిహోర తింటుంటాం కదా! నాకైతే అదే గుర్తొచ్చింది. కానీ మా సార్‌కైతే అస్సలు నచ్చలేదంట. ఆయన చింతపండు ఎక్కువ వాడొద్దని చెప్పాను గదా! మరి ఎందుకు చేసినావంటే, నాకే తినాలనిపించిందని జెప్పేసి అన్నాను. ఇక మా సార్ అప్పుడు అన్నాడు గదా! ఇంతే చేశావా? ఇంకేమైనా చేసినావా? అంటే, లేదు ఈరోజు మటుకే చేశాను. ఆల్రెడీ పులిహోర కలిపేసాను. ఇంకా పులుసు ఏం లేదు అని చెప్పిన మా సార్‌కి. ఎందుకంటే మళ్ళా కొంచెం స్టోర్ చేసుకుంటున్నా, ఎప్పుడైనా అన్నంలోకి తినొచ్చు అని చెప్పినామనుకో, మా సార్ ఇక తిడతాడు అని చెప్పేసి నేనైతే లేదు అని చెప్పాను. ఇక ఆ పులుసు ఉడికే లోపుగా బయటొచ్చి బట్టలైతే ఆరేస్తున్నాను. అయితే ఈ వీడియోకి నేను వాయిస్ చెప్పుకునేటప్పుడు నేను నా జుట్టునైతే చూసుకుంటున్నా. మస్తు హెయిర్ ఫాల్ అయింది. ఈ 2 మంత్స్ నుంచి మస్తు జుట్టు ఊడిపోయిందసలు. నాకు నా జుట్టుని చూస్తే ఇంత పల్చగా అయిపోయింది, ఇంత సన్నగా అయిపోయింది అసలు. ఎట్లా మళ్ళీ నా జుట్టుని తిక్కుగా చేసుకోవాలి అని చెప్పేసి రోజు ఆలోచిస్తున్నాను. అయినా కూడా మస్తు జుట్టు ఊసిపోతుంది. ఎట్లా నా హెయిర్ ఫాల్‌ని ఆపుకోవాలో నాకే తెలుస్తలేదు. రోజు ఊడిపోయిన జుట్టుని చూసుకొని బాధ తప్ప ఇంకేం ఉంటలేదు. ఇక నేను బట్టలు ఆరేసే లోపే ఇక్కడ చింతపండు పులుసు అయితే రెడీ అయిపోయింది కదా! దీంట్లోకి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా! ధనియాలు, మెంతులు, మళ్ళా మిరియాలు, జీలకర్ర ఇవన్నీ పౌడర్ చేసుకొని, ఆ పౌడర్ ఏసుకొని కొంచెం బెల్లం అయితే వేసుకున్నాను. ఇక చూస్తున్నారు కదా! చింతపండు పులుసు అయితే రెడీ అయిపోయింది. నా దగ్గర ఉండేది పాత చింతపండు. ఇది నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తాను కాబట్టి అమ్మ వాళ్ళకి ఇంటికాడ ఫ్రిడ్జ్ లేదు. అందుకే ఆ చింతపండు బాగా నల్లగా ఉంటది. ఇంకా నేను మంచిగా ఉడికిచ్చి పులుసు చేసే వరకు ఇంకా బ్లాక్‌గా అయిపోయింది. ఇక చూస్తున్నారు కదా! వేడి వేడిగా అన్నం అయితే వండేసాను. దాంట్లోకి చింతపండు వేసేసుకొని ఇగో ఇలా పులిహోర అయితే కలిపేసుకున్నాను. నిజంగా చెప్తున్నా, ఈ పులిహోర నాకు బాగా నచ్చింది. మా సారేమో కొంచెం పుల్లగా ఉంది, అంత పుల్లగా ఉండొద్దు అని చెప్పేసి మా సార్ అంటారు. కానీ పిల్లలకి నాకు మంచిగా నచ్చింది. ఇక నాకైతే పొద్దుటి నుంచి మస్తు ఆకలేస్తుంది. ఇదంతా పని అయిపోయే వరకు 1:20 అయిపోయింది. ఇక 1:20కి నేను పిల్లలైతే పులిహోర తింటున్నాము. అప్పుడు కన్నయ్య, విషమ్మకైతే వేరే ప్లేట్‌లో ఏం పెట్టలేదు. అందరం ఒకే ప్లేట్‌లో పెట్టుకున్నాం.
ఇక నేను చెప్పాను కదా! నాన్న నాకు మస్తు ఆకలైతుంది. మీరే తినేది నేనైతే తినేస్తాను అని చెప్పేసి అన్నాను. అంటే ఇంకా ఫస్ట్ మా కన్నయ్య అన్నాడు కదా! నువ్వు తినిపియి అన్నాడు. మళ్ళా నేను పెట్టబోతేనేమో ఒక ముద్ద పెట్టుకొని మళ్ళీ వద్దమ్మా నేనే తింటా అని చెప్పేసి అన్నాడు. పొద్దున్నుంచి 5:30కి లేచినప్పటి నుంచి 1:30 అవుతుంది. ఇప్పటి వరకైతే ఏం తినలేదు కాబట్టి కడుపులో రైళ్ళైతే పరిగెత్తుతున్నాయి. అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా పులిహోర చేసుకొని ప్లేట్‌లో అన్నం పెట్టుకొనొచ్చి అన్నం అయితే తినేస్తున్నాము. ఇక కన్నయ్య విషయము చెప్తున్నారు కదా! రేపటి నుంచి మమ్మీ 3 డేస్ హాలిడేస్ వచ్చినాయని అయితే చెప్తున్నారు. ఇక నేనేం చెప్తున్నా అంటే 3 డేస్ హాలిడేస్ వచ్చినా కూడా ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి నాన్న, మీరు చదువుకోవాలి అని అయితే చెప్తున్నాను. కాదు మమ్మీ రేపు చుట్టి అని చెప్పేసి మా కన్నయ్య అయితే అంటున్నారు. ఇక పిల్లలతోని మాట్లాడుకుంటా వాళ్ళైతే స్లోగా తింటుర్రు. నాకైతే మస్తు ఆకలి అవుతుంది కాబట్టి నేనైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా అన్నం అయితే తినేస్తున్నాను. ఎప్పుడైనా సరే వంట చేసిన తర్వాత గిన్నెలు తోమి, ఆ తర్వాత తిన్నంక తిన్నే గిన్నెలైతే తోమేస్తాను గదా! ఈసారైతే అలా కాదు. మస్తు ఆకలైతుందని చెప్పినా గదా! వంట చేసిన గిన్నెలన్నీ అక్కడ పెట్టేసుకొని, తర్వాత తిన్నంక తోముదామని ఫస్ట్ అయితే తిన్న తర్వాతనే ఇక్కడ గిన్నెలైతే తోమేస్తున్నాను. ఈరోజైతే కిచెన్ క్లీన్ చేసుకోవాలనుకున్నాను గదా! అసలు నాకు టైమే దొరకలేదు. ఈ పనంతా కంప్లీట్ అయ్యేసరికి మార్నింగ్ నుంచి 2:00 అయితే అయిపోయింది. ఆ తర్వాత మా సార్ అయితే వచ్చినారు. ఇక పొద్దున్నుంచి ఊకోకుండా పని చేస్తున్నాను కదా! అందుకే ఇక 2:00 వరకే ఈ వ్లాగ్ అనేది స్టాప్ చేశాను. ఇక ఈరోజు మార్నింగ్ అయితే పులిహోరపులుసు చేసి ఏం కర్రీ వండలేదు కదా! నైట్ అయితే ఏదో ఒక కర్రీ వండి చపాతీ అన్నా చేయాలి. గిన్నెలైతే తోమేశాను. ఇంకా వీటినైతే సదిరేసుకున్న తర్వాత కిచెన్ అయితే క్లోజ్ చేశాను. అంటే ఆ విండో క్లోజ్ చేసి లైట్ ఆఫ్ చేసి మళ్ళా ఈవినింగ్ 4:00కి లైట్ ఆన్ చేసి పిల్లలకి మళ్ళీ పాలు కాగబెట్టి వాళ్ళకి పాలు దాపిచ్చిన తర్వాత కొద్దిసేపు చదివించినాక 7:30 కల్లా కిచెన్‌లోకి వచ్చి అయితే ఆలు, బఠానీ, టమాటో కర్రీ అయితే వండాను. ఇక నేనేమనుకున్నానంటే ఈ కర్రీ వండినా కదా! చపాతీ చేద్దామనుకుంటే ఈవినింగు పిల్లల్ని చదివించే వరకే లేట్ అయిపోయింది. 7:30 అయిపోతుంది. మేము ఎప్పుడైనా సరే మా డిన్నరు 7:30-8:00 మధ్యలో ఉంటుంది. 8 తర్వాత తిన్నామంటే ఇంకా మాకు లేట్ అయినట్టుగానే. ఇక అందుకే ఇంకా నేను ఈ పొటాటో కర్రీ వండే వరకు అన్నమైతే ఇంకొక హీటర్ మీద పెట్టిన. ఈరోజు చపాతీ చేద్దాం అనుకున్నా చపాతీ అయితే చేయలేదు. ఇక అన్నం అవ్వగానే విషమ్మకి, కన్నయ్యకి వేడి వేడిగా తినిపిద్దామని ప్లేట్‌లో అయితే అన్నం పెట్టి పిల్లలిద్దరికీ తినిపిస్తున్నాను. ఇక ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.